ఇక్కడ మీరు చూస్తే future, salient features, smart city of India, new cities కావాలని అందరం మాట్లాడుతున్నాం. World class standards, economic power house, hitech knowledge based industry jobs, globally competitive, reflect rich heritage possessed by the region, showcase unique identity, sustainability, efficient management of resources, recycling కానీ ఎవ్రీథింగ్ ఏ విధంగా చేయాలనో ఇవన్నీ ఆలోచించి అన్ని ఇంటిగ్రేట్ చేశాం. ఈరోజు ప్రపంచంలో అన్ని సిటీల కంటే బెస్ట్ సిటీగా ఉండాలి, బెస్ట్ లివబుల్ సిటీగా ఉండాలి, నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే ఇది assembly, one of the best assembly ఇండియాలో ఉండాలని చెప్పి ప్లాన్ చేశాం. ఇది హైకోర్టు, పక్కన కట్టింది డిస్ట్రిక్ట్ కోర్టు. అది ఇమీడియట్గా రావాలని డిస్ట్రిక్ట్ కోర్టు కట్టాం.